మారాయి గురు, తెలుసుకోకపోతే ఆట అర్థం కాదు, జాగ్రత్త. ప్రతి ఐపీఎల్ను అభిమానులకు కొత్తగా పరిచయం చేసేందుకు బీసీసీఐ ప్రయత్నిస్తోంది. దీనికోసం నిబంధనలను మార్చేస్తోంది. అయితే ఇప్పుడు రూల్స్ విషయంలో అలాంటి నిర్ణయమే తీసుకుంది. కొన్నిటిని మార్చుతూ మరికొన్ని కొత్తగా చేర్చింది. అసలు ఈ రూల్స్ ఏంటి? ఈ నిబంధనలు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఇన్నాళ్లకు బౌలర్ల బాధ అర్థమైందా? బ్యాటర్లకు చుక్కలేనా?
ఇన్నాళ్లకు బౌలర్ల బాధ పట్టించుకున్న బీసీసీఐ ఇక టాస్తో ఇబ్బంది పడాల్సిన అవసరం లే. ఐపీఎల్ 2025లో బీసీసీఐ కొత్త నిబంధనలు. ఏంటా రూల్స్? ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఐపీఎల్ అంటేనే దూకుడు, బాదుడు. బౌలర్లపై బ్యాటర్లు విరుచుకుపడుతుంటే, బంతి బౌండరీ దాటుతుంటే ఫ్యాన్స్కి వచ్చే కిక్ అంతా ఇంతా కాదు. ఐపీఎల్ అంటే బౌలర్లు మౌన ప్రేక్షకులుగా మిగిలిపోతారు. బ్యాటర్లు కొడుతుంటే చూస్తూ ఉండిపోతారు. ఎంత పెద్ద తోపు బౌలర్ అయినా ఫ్లాట్ మైదానాల మీద వికెట్లు తీయలేక చేతులెత్తేస్తూ ఉంటారు. బౌలర్లను దేవుడే కాపాడాలనే అభిప్రాయాలు కూడా వినిపిస్తుంటాయి. అయితే ఇన్నాళ్లకు బౌలర్ల మొర బీసీసీఐ విన్నట్లు కనిపిస్తోంది. ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఐపీఎల్లో సలైవా అంటే బంతిని ఉమ్మితో రుద్దడంపై నిషేధం ఉండేది. దానిని ఈ సీజన్లో ఎత్తేస్తున్నట్లు బీసీసీఐ ప్రకటించింది. ఇది బౌలర్లకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బంతి మెరుపు తగ్గిన తర్వాత స్వింగ్, రివర్స్ స్వింగ్ రాబట్టేందుకు వీలుగా బాల్పై ఉమ్మి రాసేవాళ్లు. బౌలర్లు, ఆటగాళ్లు బంతిపై సలైవా అంటించి రుద్దేవాళ్లు. అయితే కరోనా సమయంలో వైరస్ వ్యాప్తి తీవ్రంగా ఉండడంతో ఐసీసీ సంచలన నిర్ణయం తీసుకుంది. కరోనా సోకే ప్రమాదం ఉందని బంతిపై ఉమ్మి రాయడాన్ని 2020 మేలో బ్యాన్ చేసింది. అయితే బౌలర్లకు బెనిఫిట్ ఉండేలా బంతిపై ఉమ్మి రాసేందుకు అనుమతించాలని బౌలర్ షమి క్రికెట్ బోర్డును రిక్వెస్ట్ చేశాడు. అతనికి మాజీ పేసర్లు ఫిలాండర్, సౌదీ లాంటి వాళ్లు మద్దతుగా కామెంట్లు చేశారు. ఐపీఎల్ కెప్టెన్ మీటింగ్లో అన్ని ఫ్రాంచైజీల సారథులు ఏకపక్షంగా ఒప్పుకోవడంతో ఉమ్మి రాయడంపై నిషేధాన్ని బీసీసీఐ ఎత్తేసింది. దీంతో బౌలర్లు బంతి మీద గ్రిప్ లభించినప్పుడు ఉమ్మి వేసి రుద్దుకోవచ్చు. దీనివల్ల బౌలర్లు బంతిపై పట్టు సాధించుకోవచ్చు. ఐపీఎల్ ద్వారా యంగ్స్టర్స్ కు అవకాశాలు. లీగ్తో భారీ మొత్తంలో ఆదాయాన్ని సమకూర్చుకోవడమే కాదు, దీన్నో ప్రయోగశాలగాను వాడుతోంది బీసీసీఐ. ఎప్పటికప్పుడు సరికొత్త రూల్స్ ప్రవేశపెడుతూ ఆటను భిన్నమైన దృక్కోణంలో చూసేలా అలవాటు చేస్తోంది. ఈసారి కూడా ఎక్స్పెరిమెంట్స్ విషయంలో తగ్గేదేలే అంటోంది. సలైవాతో పాటు మరో ముఖ్యమైనది సెకండ్ బాల్ రూల్. 2020లో ఒక ఇన్నింగ్స్ లో ఒకే బంతిని వాడతారు. ఐపీఎల్లో సెకండ్ బాల్ ను కూడా ఉపయోగించబోతున్నారు. ఈ రూల్తో బ్యాటర్లకు గట్టి దెబ్బ పడే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సెకండ్ ఇన్నింగ్స్ లో 11వ ఓవర్ తర్వాత బంతి తడిగా మారితే ఎంపైర్ నిర్ణయం మేరకు కొత్త బంతిని తీసుకోవచ్చు. దీంతో బంతి మీద గ్రిప్ దొరికి అటు పేసర్లకు స్వింగ్, ఇటు స్పిన్నర్లకు టర్న్ లభిస్తుంది. దీంతో బౌలర్ల చేతిలో ఓ ఆయుధం దొరికినట్లవుతుంది.
సలైవా యూజ్ చేయొచ్చు అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. లైక్ కొంచెం అది బౌలర్స్కి అడ్వాంటేజ్ అవుతుంది, ఎందుకంటే రివర్స్ స్వింగ్ అవ్వటం కానివ్వండి, కొంచెం లైక్ ఆ ఒక అడ్వాంటేజ్ బౌలర్స్గా ఉంటుంది. సో అదొక రూల్. ఇది చాలా పాత రూల్. ఇంత ముందర నాకు గుర్తుండి పాకిస్తాన్ వాళ్ళు చాలా ఎక్కువ యూజ్ చేస్తుండే వాళ్ళు ఈ రూల్ని, రివర్స్ స్వింగ్ బాల్ని రివర్స్ స్వింగ్ చేయడానికి. సో ఆ రూల్ని ఒకటి మళ్ళీ వెనకకు తీసుకుని వచ్చారు. రెండో రూల్ ఏంటంటే 11 ఓవర్స్ తర్వాత I think 11th over నుంచి ఎంపైర్ బాల్ చెక్ చేసి మళ్ళీ లైక్ బాల్ కండిషన్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి కొత్త బాల్ ఇచ్చేటట్టు ఒక సెకండ్ రూల్ వచ్చింది.
సెకండ్ బాల్ రూల్ కొన్ని జట్లకు చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బంతిని స్వింగ్ చేయగలిగే బుమ్రా, బౌల్ట్ లాంటి పేసర్లు ఉన్న ముంబై ఇండియన్స్ టీంకు second ball rule big plus కానుంది. సిరాజ్ లాంటి సీమ్ బౌలర్, రషీద్ ఖాన్ లాంటి టాప్ స్పిన్నర్ ఉన్న గుజరాత్ టైటాన్స్ కు కూడా బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. అర్షదీప్ సింగ్, రబాడా కూడా ఈ కండిషన్స్ లో అదరగొట్టే ఛాన్స్ ఉంటుంది. జడేజా, అశ్విన్, నూర్ అహ్మద్ రూపంలో సూపర్బ్ స్పిన్ అటాక్ ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ కూడా సెకండ్ బాల్ తో లాభపడే అవకాశం ఉంటుంది. ఇక నరైన్, వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్లు ఉన్న కోల్కత్తా ఈ రూల్ను ఆయుధంగా చేసుకుని చేజింగ్ టీమును కుప్పకూల్చే ఛాన్స్ ఉంటుంది. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనను ఈ సీజన్లో యథావిధిగా అమలు చేయనున్నారు. నిజానికి దీనిపై గతంలో విమర్శలు వినిపించగా ఈ సీజన్లో ఆపేస్తారు అనే ప్రచారం జరిగింది. అయితే బీసీసీఐ మాత్రం అలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక height based no balls, off stump అవతల వైడ్ విషయంలో డిఆర్ఎస్ విధానం ఉపయోగించుకునే అవకాశం కల్పించారు. ఓవరాల్ గా బౌలర్లకు అనుకూలంగా నిబంధనల్లో మార్పులు చేసినట్లు కనిపిస్తోంది.